God conductors. श्रीमान रिपब्लिक डे सेवेंटी सिक्स celebration के गार्ड हाजिर है। सलामी चेस्ट। गार्ड हाजिर है। सलामी चेस्ट।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य नामे जाहे तव शुभ आशीष मागे। जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
Attention. డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా.
దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో మనం ఇప్పుడు స్వాతంత్రం మనకు పంతొమ్మిది నలభై ఏడు సంవత్సరంలో వచ్చిన తర్వాత మన యొక్క అంటే మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం అవసరం వచ్చింది. సో దానికోసం ఒక ఒక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని మనం ఫామ్ చేసుకున్నాము.
చేసుకున్న తర్వాత అది దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి దేశంలో ఉన్నటువంటి చాలా దాదాపు ఐదు వందల మంది ప్రతినిధులతో కష్టపడ్డ తర్వాత ఈ యొక్క రాజ్యాంగాన్ని మనము తయారు చేసుకోవడం జరిగింది. సో ఫైనల్గా ఈ రాజ్యాంగం అనేటువంటిది.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
की भारत माता की, गांधी महात्मा की।
జై! జై! దాంట్లో వెంకటేశ్వర రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి.
మధ్యలో సార్.
Attention! Salute! Order! Salute! Order! Salute! Order! ఈరోజు డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం తరఫున ఈ కాంపౌండ్లో మా జాతీయ జెండాని ఆవిష్కరించడానికి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్లో ఉన్న పనిచేస్తున్న పిఏగా పనిచేస్తున్న శ్రీనివాస సార్ గారికి ఈ గారు అనుమతి ఇవ్వడంతో ఈరోజు జెండా జాతీయ జెండాని ఈరోజు ఎగర ఎగరవేయడం జరిగింది. ఇది జాతీయ పండగగా మేము పరిగణిస్తున్నాము. ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఆరో తారీఖు మరియు ఆగస్టు పదహైదో తారీఖున అందరూ సబ్ సభ్యుల స్టాఫ్ అందరి సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించి మన దేశభక్తిని చాటుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాము. దాన్ని ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. బ్రిటిష్ పరిపాలన నుండి మనకు విముక్తి కలిగించినారు. అదేవిధంగా ఈ దినమున రిపబ్లిక్ డే రోజున మనకు గణతంత్ర దినోత్సవంగా దీన్ని పరిగణిస్తున్నాము. రాజ్యాంగాన్ని కూడా రూపొందించిన అంబేద్కర్ మహా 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 మహాశయులకందరికీ మనం జోహార్లు తెలియ తెలియజేస్తున్నాము. జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ వందే వందే వందే.